ఏకలవ్యుణ్ణి గురించి అసలు ఆ కథని, అతని వ్యక్తిత్వాన్ని, ఆ వ్యక్తిత్వాన్ని వ్యాసుడు సహా తెలుగు కవులు సహా గౌరవించిన విధానాన్ని ముందు మనం జనంలోకి తీసుకెళ్ళాలి. చాలా అభిప్రాయ భేదాలు ఉన్నాయి, చాలా తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. ఏకలవ్యుడికి పూర్తిగా అన్యాయం జరిగింది. అందులో ద్రోణాచార్యులను సమర్థించాల్సిన కర్మ మనకి లేదు. దయచేసి అందరూ గమనించాలి ఈ విషయాన్ని. ద్రోణాచార్యులు మా క్యాస్ట్ కదా, ఈ క్యాస్ట్ ఫీలింగ్ లేకపోవడమే సమాజం. ఏ పరిస్థితుల్లోనూ ద్రోణాచార్యులు కానీ అర్జునుని కానీ వెనకేసుకు రావాల్సిన అవసరం మనకి లేదు. ఇద్దరూ చేసింది దుర్మార్గమే, ఏమీ సందేహం లేదు. అందరూ ఏమీ అన్యాయం చేయనటువంటి మనిషిని ఓ బొమ్మెట్టి విద్య నేర్చుకున్న మనిషిని బొటనవేలేమని అడుగుతారా? ఇంతకంటే దుర్మార్గమైన వ్యూహం ఉందా అసలు? ఎందుకు వస్తుంది ఈ పరిస్థితి సమాజంలో అంటే, ద్రోణాచార్యుడు దుర్యోధనాదులు కట్టుబడి ఉన్నాడు. కౌరవులకి పాండవులకి విద్య నేర్పే మనిషి. ఆయన ఏకలవ్యుడికి నేను విద్య చెప్పను అనడం నేరం కాదండి. ఎక్కడికక్కడే న్యాయం మాట్లాడుకోవాలి. విద్య చెప్పను అనడం నేరం కాదు. ఆయన కులభేదం వల్ల చెప్పను అనలేదు. వ్యాసభారతం చదవకుండా మాట్లాడద్దు. కవిత్రయ భారతంలో కూడా అనలేదు. నీ కులం కారణంగా నేను చెప్పనని అనలేదు. ఏకలవ్యుడు గిరిజనుడు, వాళ్ళ నాన్నగారు హిరణ్యధన్వుడు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం చెబుతాను. శ్రీకృష్ణుడికి స్వయంగా మేనత్త కొడుకు. పాండవులు ఎంతో ఏకలవ్యుడు అంతే, ఏం అనుమానం లేదు ఇందులో. హరివంశంలో చాలా స్పష్టంగా ఉంది. శ్రీకృష్ణుడి తండ్రి వసుదేవుడు. వసుదేవుడికి 5 చెల్లెళ్ళు. శృతకీర్తి, శృతదేవ, శృతశ్రవ, పృథ, ఆవిడ పేరే తర్వాత కుంతి, రాజాధిదేవి. ఈ 5 చెల్లెళ్ళు. ఇందులో శృతకీర్తిని వృద్ధశర్మ అనేటువంటి రాజుకిచ్చి పెళ్లి చేశారు. కరూశ దేశాధిపతి. వాళ్ళకు పుట్టిన వాడే దంతవక్త్రుడు, వాడే రామావతారంలో కుంభకర్ణుడు, వాడే అంతకుముందు నరసింహావతారంలో హిరణ్యాక్షుడు. ఇది మూడో జన్మ. దంతవక్త్రుడు, శిశుపాల దంతవక్త్రుడు ఒక మేనత్తకు పుట్టినవాడు. రెండో మేనత్త శృతదేవ, ఆవిడ్ని కేకయ్య దేశాన్ని పాలించే హిరణ్యధనువునికిచ్చి పెళ్లి చేశారు. వాళ్ళ కుమారుడు ఏకలవ్యుడు. ఆ కేకయ్య దేశంలో మొత్తం గిరిజన పరగణాలే ఎక్కువ, అందుకని దాన్ని గిరిజన సామ్రాజ్యం అన్నారు. ఈయన గిరిజనుడు అన్నారు. గిరిజనుడికి రాజాధిరాజస్థానం ఇచ్చి గౌరవించిన జాతి హిందూ జాతి, అది హిందూ ధర్మం. రాజవంశాలు అవి. కేకయ్య రాజవంశం. కైకేయి ఎక్కడ పుట్టిందో ఈయన అక్కడే పుట్టాడు. కైకేయి ఏమిటో ఈయన అంతే. గిరిజనుడు కదా అని పిల్లనివ్వకుండా ఏం ఊరుకోలేదు. కులాంతర వివాహాలు అప్పుడు జరిగాయి. అగస్త్యుడు కావాలని వెళ్ళి తనకు తగిన కన్య లేకపోతే ఒక మహారాజు పిల్లలు లేక బాధపడుతూ ఉంటే, నీకు పిల్లలు పుట్టేలా నా తపశ్శక్తి ఉపయోగిస్తాను, తపశ్శక్తి ధారపోస్తాను, పుట్టిన పిల్లలు నాకు ఇవ్వాలని అడిగాడు. ఎందుకంటే ఆయన తపశ్శక్తిని తట్టుకుని ఆయన లక్ష్యాన్ని సాధించాలంటే అంత తపశ్శక్తికి పుట్టిన అమ్మాయి కావాలి. ఆ మహారాజు ఒప్పుకున్నాడు. అలా పుట్టింది లోపాముద్ర. ఆవిడికి 16 ఏళ్ళు వచ్చాక పెళ్లి చేసుకున్నాడు. అగస్త్యుడికి ఆవిడికి ఓ 40 ఏళ్ళు తేడా ఉండదు, ఉండనియండి. ఆ రోజుల్లో కలిగేవారు. ఈ రోజుల్లో 25 ఏళ్లకే కలగట్ల. అడుగడుక్కి సంతాన సాఫల్య కేంద్రాలే. నమశివాయ.
ఎందుకు వస్తున్నాయో తెలుసు. తినే తిండి కల్తీ, పీల్చే గాలి కల్తీ, తాగే నీరు కల్తీ అయ్యాక సంతానం ఎక్కడ కలిగినా సంతానం కల్తీ సంతానమే కలుగుతారు. అంతా ఒత్తిడి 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 ఒత్తిడి. ఒత్తిడి ఉన్నవాడికి తిండి ఎక్కడది ఇక్కడ? ఆ రోజుల్లో ఈ ఒత్తిళ్ళు లేవు, ప్రశాంతంగా తపస్సు చేసుకునేవారు. అంటే ఆయన తపశ్శక్తికి ఆయన వింధ్యపర్వతాన్ని ఎదుర్కోవాలి, మహాకార్యాలన్నీ సాధించాలి, సముద్రాన్ని పానం చేయాలి, నివాత కవచంలో సంహరింపజేయడానికి మార్గం చూపించాలంటే దానికి తగిన భార్య కావాలి. ఇక్కడ రోజు షాపింగ్ మాల్కి వెళ్ళే భార్య దొరికితే కష్టం ఇక్కడ. అందుకని ఆయన లక్షణాలు ఆయన పెట్టుకుని అడిగాడు. అడిగితే నాకు ఇలా ఇస్తా అన్నాడు. ఆయన 16 ఏళ్ళు వచ్చాక పెళ్లి చేసుకున్నాడు. ఆయనకి అప్పటికి 50 ఏళ్ళు పుట్టారు. పెద్ద విషయం కాదు ఇక్కడ. వయోభేదం ఉండాల్సిందే, 5 ఏళ్ళు కనీసం ఉండాలి. తెలియకుండా ఊరికే మేము ప్రేమించుకున్నాం మా ఇద్దరు ఈక్వల్ ఏజ్ కాబట్టి గొడవలు ఎక్కువైపోతున్నాయి. అలాంటి కులాంతర వివాహాలు ఎప్పుడూ జరిగాయి. పెద్ద దానికో గింజుకోవలసిన పనేం లేదు ఇక్కడ విపరీతంగా. దానికోసం పరువు హత్యలు, ఇది హిందూ సంస్కృతి కానే కాదు, ఇది అహంకార సంస్కృతి. అంటే స్పష్టంగా ఏకలవ్యుడు శ్రీకృష్ణుడికి మేనత్త కొడుకు. హరివంశంలో చాలా స్పష్టంగా ఉంది ఆ విషయం. రెండవ మేనత్త శృతదేవ, మూడో ఆవిడ శృతశ్రవ. ఆవిడ్ని దమఘోషుడికి ఇచ్చి పెళ్లి చేశారు, చేది దేశాధీశుడు. వాళ్ళకి పుట్టినవాడు శిశుపాలుడు, ఆయన ఒక మేనత్త కొడుకు. నాలుగో ఆవిడే పృథ, ఆవిడ తర్వాత కుంతిభోజ మహారాజుకి దత్తత ఇచ్చాడు వసుదేవుడు తండ్రి. ఆయన కుంతి అని పేరు పెట్టుకున్నాడు. ఆవిడని పాండురాజుకి ఇచ్చారు. ఆయనకు 5 గారి, వాళ్ళకి 5 గడిగారు. ఇప్పుడు అంచేత పాండవులు ఎంత మేనత్త కొడుకులో ఏకలవ్యుడు అంతే మేనత్త కొడుకు. గిరిజనులకి రాజులకి కూడా శుభ్రంగా కులాంతర సంబంధాలు ఉండేవి, అందులో ఇబ్బంది ఏమీ లేదు. ఆయన రాజ్యాధిపతి. ఆయన పేరు హిరణ్యధనువుడు. గమనించండి, బంగారపు ధనుస్సు కలిగిన వాడు అని దానికి అర్థం ఇక్కడ. హిరణ్యధనువుడు అంటే బంగారపు ధనుస్సు కలిగిన వాడు. బంగారం ఊరికి పేరు పెట్టుకోవడం కదా, వాడు ధనుస్సు నిజంగా బంగారమే. అంత స్టేటస్ ఉన్నవాడండి, ఆయన పేదవాడు కాదు. ఆయన ద్రోణాచార్యుని అడిగిన విద్య కూడా ఏమిటంటే దివ్యాస్త్రాలు నేర్పమని అడిగాడు. దివ్యాస్త్రాలు నేర్పమని అడిగాడు. ద్రోణాచార్యుడు ఎందుకు వ్యతిరేకించాల్సి వచ్చింది అంటే, ఆయన జమీందారుల ఇంటికి వచ్చి చదువు చెప్పే మేస్టర్. ఇప్పుడు కూడా చూడండి, ఒక పెద్ద జమీందారు ఎవరైనా ఉండి వాళ్ళు మా పిల్లలు ఎక్కడికి రారండి, మా పిల్లలకి మీరే వచ్చి చదువు చెప్పండి అని నెలకు 1,00,000 రూపాయల జీతం ఇచ్చి చెప్పించుకుని వాడు ఇంటికి వచ్చి రమ్మంటాడు. ఆ ఇంటికి వచ్చేవాడు ఇంకోటికి ట్యూషన్ చెబుతానంటే ఒప్పుకోరు. ఇక్కడ మా పిల్లలకే చెప్పాలి, మీకు అందుకే జీతం ఇస్తాం. ద్రోణాచార్యుడికి ఉద్యోగం ఇచ్చారు, శుభ్రమైన ఇల్లు ఏర్పాటు చేశారు. ఆయన భార్య కృపి, బావమరిది కృపాచార్యుడు, అందరినీ మొత్తం భీష్ముడు వీళ్ళందరూ పోషించారు ధృతరాష్ట్ర మహారాజు. వీళ్ళు వేరే వాళ్ళకి చెబుతామంటే ఎలా ఒప్పుకుంటారు? అందుకని నేను చెప్పడానికి అశక్తి ఉండను ఆయన, నేను చెప్పడానికి వీలు కాదు అన్నాడు అంతే. అతను ప్రైవేట్ స్కూల్ ప్రిన్సిపాల్ ఆయన, అడ్మిషన్ is their right. అందుకే ఎవరు కులం పేరు మీద అవమానించారు. ఆ రకంగా ద్రోణాచార్యుని అనద్దు మనం, అది తప్పు కాదు. ఎక్కడ తప్పు అయింది ద్రోణాచార్యుడు ఏ ఒత్తిడికి లోనయ్యాడు అంటే, వీళ్ళు వేటాడుకుందుకు వెళ్ళినటువంటి సమయంలో కురుపాండవులందరూ అక్కడ కుక్క నోట్లో 7 బాణాలు వేస్తే ఏకలవ్యుడు సాధన చేసుకుంటూ ద్రోణాచార్యుడు విగ్రహం దగ్గర పెట్టుకుని సాధన చేసుకుంటూ అతను విలువిద్యలో గొప్ప నైపుణ్యాన్ని సంపాదించి సొంతంగా సాధించుకుని చేసుకుంటే ఆయన కుక్క నోట్లో 7 బాణాలు వేస్తే అనవసరంగా మొరుగుతూ తన లక్ష్యం ఏకలవ్య కదా, ఒకే లక్ష్యం కలిగిన వాడు, లక్ష్యంతో దేన్నో కొడుతుంటే ఈ కుక్క మొరుగుతోంది ఇక్కడ. ఈ పని అర్జునుల వారు చేశారు తర్వాత, వీరేం తక్కువ వారు కాదు ఇక్కడ. కిరాతార్జునీయం సమయంలో తపస్సు చేస్తుంటే పంది అడ్డం వచ్చిందని చంపాడు. దేనికని? ఆయన ఏకలవ్య కాబట్టే. తపస్సుకు అడ్డం వస్తే ఎవడు ఊరుకుంటాడండి? అందుకని ఈయన కుక్క నోట్లో బాణాలు వేశాడు. ఆ బాణాలు వేసిన విధానం ఎలా ఉందంటే అక్కడెక్కడో AP map, Telangana map, India map వచ్చేసింది ఆ బాణాల్లో, విచిత్రమైన ఆకారం. దానికి అర్జునుడికి దుర్యోధనుడికి దిమ్మ తిరిగిపోయింది. అయిపోయి ఇంత నైపుణ్యమా, ఇంత నైపుణ్యమా, ఎవరిక్కడ ఎవరిక్కడ అని వెతుక్కుంటూ వెళ్తే అక్కడ ఏకలవ్యుడు కనబడ్డాడు. ఆ ఏకలవ్యుడిని నన్నయ్య గారు వర్ణించిన విధానం చూస్తే ఏకలవ్యుడిని ఆనాటి బ్రాహ్మణ శ్రేష్ఠుడైన నన్నయ్య గారు ఎంత గౌరవించాడో ఎంత ప్రేమించాడో అర్థమవుతుంది. తేజిత బాణహస్తు దృఢ దీర్ఘమలీమస కృష్ణదేహు తేజిత బాణహస్తు దృఢ దీర్ఘమలీమస కృష్ణదేహు కృష్ణాజిన వస్త్రు కృష్ణాజిన వస్త్రు అస్త్ర విషయాప్త విషాదు నిషాదు జూచి అస్త్ర విషయాప్త విషాదు నిషాదు జూచి ఆ రాజకుమారులందరూ పరస్పర వక్త్ర విలోకన క్రియావ్యాజమునన్ ఆ రాజకుమారులందరూ పరస్పర వక్త్ర విలోకన క్రియావ్యాజమునన్ తదీక్షణ నివారితులైరి అతి మత్సరంబునన్ తదీక్షణ నివారితులైరి అతి మత్సరంబునన్. వీళ్ళకి మాత్సర్యం కలిగింది అని నన్నయ్య రాశాడు, వ్యాసుడు రాశాడు. ఏకలవ్యుడికి అన్యాయం జరగల, ఏకలవ్యుడు దుర్మార్గుడు, వాడెక్కడో సైన్యంలో పాల్గొన్నాడు, కృష్ణుడికి శత్రువు, అందువల్ల ద్రోణాచార్యులు ఇలా అన్నాడు. ఈ మాటలు ఎందుకు చెబుతారని నాకు అర్థం కాదు. ద్రోణాచార్యుడు పార్టీ వహించాల్సిన కర్మ మనకేముందండి? తప్పు తప్పే, ఒప్పు ఒప్పే, అది ఎవరు చేయని ఏ కులం చేయని. తప్పును తప్పుగా ఒప్పును ఒప్పుగా చెప్పాలి కానీ చరిత్రలో జరిగిన ప్రతిదాన్ని సమర్థించుకోవాల్సిన అవసరం మనకేం లేదండి. ఇక్కడ శంభుక వధ జరగలేదు, పక్కా ఉత్తరకాండ కల్పితం. శూద్రుడు తపస్సు చేయడం, రాముడు చంపడం పచ్చి అబద్ధం. శబరి తపస్సు చేస్తే కాళ్ళకు దండం పెట్టి నీ తపస్సు బాగా సాగుతుందా అని అడిగాడు గిరిజన స్త్రీని. అది రామచంద్రమూర్తి, అది రామచంద్రమూర్తి. శబరి తపస్సు చేస్తుంటే గౌరవించి నీ తపస్సు బాగా సాగుతోందా, 3 పూట్ల స్నానానికి నీళ్లు దొరుకుతున్నాయా అని అడిగినటువంటి రామచంద్రమూర్తి శూద్రుడు తపస్సు చేస్తే సంహరించడం ఏంటండి? అర్థం లేని మాట. ఈ కట్టుకథలన్నీ ఎలా ఏర్పడతాయంటే చెట్టు కింద చుట్టకాల్చుకునే వాళ్ళు కాలక్షేపానికి పుట్టించేవి కొన్ని, మాబోటి పురాణ పండితులు సభారంజకత్వానికి పుట్టించేవి కొన్ని. ఎవరు తక్కువ వాళ్ళు కాదు ఇందులో. పండితులు అంతే, పామరులు అంతే. కాలక్షేపం జనరంజకత్వం జరగాలంటే ఏదో కథ పుట్టాలిగా, ఓ కథ పుట్టిస్తారు. అది జనంలో సాధారణ కొంతమందిలో ప్రచారంలో ఉంటుంది ఓ గుడ్డి నమ్మకం విషయంలో. అది పెద్ద స్టోరీ అయిపోతుంది. ఇంకా ఉత్తరాఖండ మొత్తం కల్పితం. ఒక 100 సార్లు చెప్పాను, ఇంకో 1000 సార్లు చెబుతాను ఆ విషయాన్ని, ఎవరు చర్చకు వచ్చినా సిద్ధమే. మొత్తం కల్పితం ఉత్తరాఖండ. సీతాపరిత్యాగం జరగనే లేదు, శంభుకవధ జరగనే లేదు. ఓ పక్క అగ్ని ప్రవేశం అక్కడ లంకలో జరిగిందా, మళ్ళీ ఇక్కడ పరీక్ష పెడతారా? ఏదైనా క్వార్టర్లీ పరీక్షలు, హాఫ్ ఇయర్లీ పరీక్షలు, నాకు అర్థం కాదు. ఇక్కడ ఎవరు పెడతారండి, ఎవరు ఒప్పుకుంటారండి? అలాగా రామచంద్రమూర్తి ఆ పనిచేసేది.
ఉట్టి తాటాకుల గుడిసె కంటే అన్యాయంగా ఉంటుంది, తాటాకుల తడికి కంటే అన్యాయంగా ఉంటుంది ఉత్తరకాండ రచన. వాల్మీకి శైలి తెలిసిన వాడు ఏడుస్తాడు కూర్చున్నాక, ఇది వాల్మీకి రాయడం ఏమిటి? ఈ ఆయుర్కాండల శైలి వేరు, ఇది వేరు. అందుకని గ్రంథాలు చదివి మూల గ్రంథాల్లోకి వెడితే ఎవరికెవరు అన్యాయం చేశారో ఎక్కడుందో, హిందూ ధర్మ వ్యవస్థలో వైదిక ధర్మ వ్యవస్థలో ఎక్కడ కులం పేరు మీద అవమానించమని ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. వేదం ప్రమాణం, శాస్త్రం ప్రమాణం. పైగా చాలా స్పష్టంగా చెప్పాడు కృష్ణుడు, చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః. ఆ రెండో మాట చెప్పరేమండి? గుణకర్మలను బట్టి అంటే అర్థం ఏమిటండి? ఇప్పుడు మనలో కూడా కొంతమంది మేము బ్రాహ్మణం, మేము కమ్మవారం, మేము రెడ్డివారం, మేము మాలలం, మాదిగలం, ఇదేం కుదిరే వ్యవహారం కాదండి. బ్రాహ్మణ వృత్తి చేయనివాడు నేను బ్రాహ్మణుని అనుకునే అవకాశం లేదు ఇక్కడ. నీ గుణాన్ని బట్టి కర్మను బట్టి మాత్రమే కులం నిర్ణయించబడుతుంది. ఇది భగవద్గీత నిర్ణయం, భగవద్గీత నిర్ణయం. ఒక గిరిజనుడు ఎవరైనా పాఠాలు చెబితే ఆయన బ్రాహ్మణుడు కింద లెక్క, అంతే లెక్క. పాఠాలు చెప్పేవాడు బ్రాహ్మణుడు అంతే. అంటే నీ వృత్తిని బట్టి, కర్మ అంటే నీ వృత్తి, నువ్వు చేపట్టిన వృత్తిని బట్టి, అలాగే నీ గుణాన్ని బట్టి. నువ్వు సత్వగుణంతో ఉండవలసినటువంటి కులంలో పుట్టి తమో గుణంతో ప్రవర్తిస్తే నీ కులం ఏమిటి మారిపోతుంది. ద్రోణాచార్యుల కులం వేరు నన్ను అడిగితే అశ్వత్థామ కులం వేరు, అశ్వత్థామ తమో గుణం, పూర్తిగా తమో గుణం. అర్ధరాత్రి దాడి చేసి 3000 మందిని చంపేస్తాడా మనిషా పశువా? ఏమిటది? ఆయన బ్రాహ్మణుడు అంటే ఎలాగా? ఇది లెక్క. ఇది చారుచర్యలో క్షేమేంద్రుడే స్పష్టంగా చెబుతాడు, విదురుడు శూద్రుడైన మహత్తరమైన బ్రాహ్మణ లక్షణాలు కలిగి ఉన్నాడు. అశ్వత్థామ బ్రాహ్మణుడై ఉండి ఏం చేశాడో చూడండి. కులాన్ని దేన్ని బట్టి నిర్ణయిస్తారని అడిగాడు. గుణాన్ని బట్టి నిర్ణయించాలి, కర్మలను బట్టి నిర్ణయించాలి, అంతేగాని పుట్టుకను బట్టి నిర్ణయించే వ్యవస్థ పూర్వమే లేదండి. ఇప్పుడు ఎక్కడ తెచ్చి పెడతారు దేన్ని ఇక్కడ? అది మధ్యయుగాల్లో వచ్చింది, అలాగా పాతుకుపోయింది. అందులో అనేక రకాల అపనమ్మకాలు వ్యాపించే మూల గ్రంథాలు చదవకపోవడం, సంస్కృతం రాకపోవడం, దీనికి అనేక అనేక కారణాలు, శతకోటి దరిద్రాలు ఇవన్నీ. ఇందులో స్పష్టంగా వ్యాసుడు ఏకలవ్యుణ్ణి సజ్జనుడు, ధర్మాత్ముడు, ధర్మజ్ఞ, సత్యశీలశ్చ అని వర్ణించాడు ఏకలవ్యుణ్ణి. నన్నయ్య గారైతే ఏమన్నాడో పద్యంలో చూడండి, నేనే చెప్పగల. తేజిత బాణహస్తు, ఆయన ఎక్కుపెట్టిన బాణం చూస్తే ఆయన తేజస్సు అర్థమవుతోందిట, రామచంద్రమూర్తి అర్జునుడా అని అనుమానం వస్తుంది. దృఢ దీర్ఘమలీమస కృష్ణదేహు, ఆయన బోయవాడు కారణంగా, విలువిద్య కారణంగా, అక్కడే అడవుల్లో సంచరిస్తూ ఉండడం కారణంగా ఆయన దీర్ఘం పొడుగ్గా ఉండడంతో పాటు అక్కడికే మడ్డి పట్టినట్టుగా ఉంది. పగలల్లా వేటాడాక ఎలా ఉంటుంది? అప్పట్లో ఇంకో విధానం ఉండేది. ఒక మహారాజు కుమారుడు అంటున్నాడు కదా, ఇలా ఎందుకున్నాడనే అనుమానం కూడా వస్తుంది మీకు. వాల్మీకి విషయంలో కూడా ఆయన ప్రచేతస్ మహర్షి కుమారుడు, ప్రాచేతసుడు ఆయన పేరు. కులం పుట్టిన వృత్తి ప్రకారం మనస్తత్వం లేకపోయినా, ఆ పని చేయకపోయినా ఆయన ఏ పనిలోకి పనికొస్తాడో ఆ కులంలోకి పంపించేవారు. బహిష్కరణ అంటారు దీన్ని. నువ్వు ఇందులో పనికిరావురా అబ్బాయి, అందులోకి వెళ్ళు అనేవారు. ఆ ప్రవృత్తిని బట్టి వాళ్ళు అక్కడే పెరిగేవారు, అక్కడే పెరిగేవారు. ఆ పెరిగిన వాళ్ళు ఆ కులమే అని అంటారు, అందులో తప్పేనా, అందులో అవమానించేది కూడా ఏం లేదు. ఈ ప్రవృత్తి తేడా ఉంది. నీకు బ్రాహ్మణ కులంలో పుట్టావు, బ్రాహ్మణ ప్రవృత్తి అయిన సత్వగుణం లేదు కాబట్టి అందులో ఎందులో పనికొస్తావు అందులోకి వెళ్ళిపోరా అబ్బాయి అని చెప్పేవారు. ఇక్కడ టీచింగ్ పనికిరాని వాడిని ఇంకో దానికి పంపారా? ఇప్పుడు కూడా అందుకే ఒక వృత్తికి పనికి రాకపోతే ఇంకో దానికి వెళ్ళమని చేసుకోవయ్యా అని చెబుతారు కదా, చేసుకోమనేవారు. అంతేగాని ఎవరిని అవమానించలేదు. దృఢదీర్ఘమలీమస కృష్ణదేహ, వేటాడి వేటాడి అలిసిపోయి చెమట పట్టిన కారణంగా, మట్టితో కారణంగా చెమట పట్టి ఉంది ఆయన శరీరం, దృఢంగా ఉంది, దీర్ఘంగా ఉంది. చూస్తున్నారు వాళ్ళు. అస్త్ర కృష్ణాజిన వస్త్రు, జింక చర్మాన్ని ధరించాడు బోయేవాడికి తగినట్టే. అంతేకాదు, బోయేవాళ్ళు కూడా ధనవంతులు. మన సమాచారం కోసం చెప్పుకోవాలి. కాళహస్తి మహత్యంలో కన్నప్ప కుటుంబాన్ని వర్ణిస్తూ దూర్జుడు చెబుతారు, పట్టు చీరలు కట్టు భాగ్యంబు గలిగియు పారుటాకులు కట్ట భారమనరు, మాణిక్య భూష సమాజంబు గల్గియు ఎర్రని గురువిందలేటి కనరు. కన్నప్ప తల్లికి అతని కుటుంబ సభ్యులందరికీ పట్టు చీరలు కట్టుకునే యోగ్యత ఉంది. బీరువాల్లో పట్టు చీరలు ఉన్నాయి, కానీ కట్టుకోరు. వేటాడేటప్పుడు పట్టు చీర కట్టుకుంటే పరిగెట్టడం కష్టం. పట్టు చీరలు కట్టుకుని వేటాడతారా అండి? ఇప్పుడు కూడా ఆడవాళ్ళు ధరించే వేషాల్లో పట్టు చీరలు ధరించే సందర్భాలు వేరు, నైటీలు ధరించే సందర్భాలు వేరు, కాటన్ చీర ధరించే సందర్భాలు వేరు, పార్టీ వేరు, ఫ్యాషన్ వేరు, 100 వేరు లేవా ఇక్కడ? ఈ వేర్లన్నిటికీ ఒకటే వేరు, మూలం ఒకటే. సందర్భాన్ని బట్టి ఉంటాయి కదా. అందుకని చెప్పాడు స్పష్టంగా, వాళ్ళు పట్టు చీరలు కట్టుకుంటారు. ఎక్కడ ఇంటి దగ్గర ఉన్నప్పుడు. వేటాడేటప్పుడు పట్టు చీర కట్టుకుంటే జంతువు దొరకదు ఇక్కడ, పట్టు చీర దానికి దొరుకుతుంది, లాగుతుంది ఇక్కడ. అందుకని వాళ్ళ ఆకులో ఏదో వాళ్ళ జింక చర్మాలు కట్టుకునేవారు. వేటాడే వేషం అది, యూనిఫామ్. వేటాడే వేషం అది, యూనిఫామ్ అది. వేటకో యూనిఫామ్ ఉంటుందండి, పాఠం చెప్పేవాడికో యూనిఫామ్ ఉంటుంది, సైనికుడికో యూనిఫామ్ ఉంటుంది, అలాగే ఉంటుంది వాళ్ళకు యూనిఫామ్. ఆ యూనిఫామ్లో ఉన్నాడు ఏకలవ్యుడు. అంతేకాని ఆయన పేదవాడు కాదు, హిరణ్యధన్వ మహారాజు కుమారుడు. ఆయనకి విలువిద్య నేర్చుకున్నాడు. తండ్రి నేర్పడం ఏమిటి? తండ్రి చాలా నేర్పాడు. గిరిజనులకు మనం నేర్పేది ఏమిటంటే వాళ్ళ దగ్గరే నేర్చుకోవాలి విలువిద్య. ఈ నోటొచ్చి ఏమిటంటే దివ్యాస్త్రాలు అడిగాడు. దివ్యాస్త్రాలు అందరికీ చెప్పేయకూడదు. 6వ తరగతి పిల్లాడికి ఆటం బాంబు ఇస్తే 6 నెలల పరీక్షల్లో మార్కులు తక్కువ వచ్చాయని హెడ్ మాస్టర్ మీద వేసేస్తాడు. దివ్యాస్త్రాలు అందరికీ నేర్పేయకూడదండి. సైనిక రహస్యాలు అందరికీ చెప్పరండి. అలా ఎలా చెబుతారండి? సైనిక రహస్యాలు ఎవరికీ తెలియవండి, చెప్పకూడదు అలాగా, ప్రమాదం అది. ఇవాళ సామాజిక మాధ్యమాలు వచ్చాక, గూగుల్ టేక్ ఇటువంటి వచ్చాక, చాట్ జీపీటీ వచ్చాక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత ఇబ్బంది అది. అంటే సైనిక రహస్యాలు అతి గూఢమైన రహస్యాలు. అప్పుడైనా ఉంది వ్యవస్థ అని చెప్పరు ఎవరికి. అందుకని ఆయన తగిన వేషం అలాగే ఉన్నాడు. అలాగే మాణిక్యభూషా సమాజంబు కలిగి, కన్నప్ప వాళ్ళు కిరాతులే కదా, ఏకలవ్యుడు కులమే కదా వారిది కూడా. అందుకని మాణిక్యభూష, బంగారు రత్నాలు మాణిక్యాలు ఉన్న హారాలు వేసుకోగలిగిన స్థాయి కన్నప్ప తల్లికి ఉండి కూడా ఎర్రని గురువిందలు ఏటికనరు. మేము అరణ్యాల్లో బతుకుతున్నాం, ఇక్కడ గురువింద గింజలు ఉంటాయి, పైన ఎర్రగా ఉంటాయి, కింద నల్లగా ఉంటాయి, రెండు రంగుల్లో ఎంతో అందంగా ఉంటాయి, మాకు ఈ గురువింద గింజ పూసల దండలే ఇష్టం అని అవే వేసుకుంటారు. వాళ్ళకి ఇష్టమై వేసుకున్నారు, ఇష్టమై వేసుకున్నారు అక్కడ.
మంజుల గుంజాభూష మాణిక్యవేష అని శంకరాచార్య స్వామి శ్రీకృష్ణుడికి సంబంధించిన నారాయణ స్తోత్రంలో కూడా చెప్తారు. మంజుల గుంజాభూష, మంజులమైన గురువింద గింజల దండ ధరించిన వాడు అంట. శ్రీకృష్ణుడు క్షత్రియుడే కదా, కానీ గోపాలుడుగా వెళ్ళినప్పుడు గురువింద గింజల పూసల దండలే ధరించేవాడు ఆయన. అందుకని వారికి దొరికేటువంటి వారు ధరిస్తారు. అలా కృష్ణాజన వస్త్రులు, జింక చర్మాన్ని కట్టుకున్నాడు ఆయన, నల్ల జింక చర్మాన్ని కట్టుకున్నాడు ఆయన. ఎందుకంటే వేటకు అది అనుకూలం కాబట్టి మాకు మళ్ళీ ఇలా పట్టుపంచ కట్టుకుని ఇలాంటి కండువాలు వేసుకుని వేటకెడితే పడిపోతాడు ఇక్కడ. ముందుకు అడిగేయగలమా ఇక్కడ? ఏదో సభ కాబట్టి ఎలా వచ్చాం కానీ. అది కృష్ణాజన వస్తువు. అంతేకాదు, అస్త్ర విషయప్త విషాదు నిషాదు చూచి, అస్త్రాలు తనకి చెప్పమన్నవి చెప్పలేదు, దివ్యాస్త్రాలు రాలేదన్న బాధలో ఉన్నాడు. బాధలో ఉండడం వేరు, అర్హతలు వేరు, యోగ్యతలు వేరు, పరిస్థితులు వేరు. అందరికీ అన్నీ చెప్పరు, ఆ కారణాలు వేరు. అదే ఏకలవ్యుడు కౌరవ సైన్యానికి అధ్యక్షత వహించుంటే చెప్పేవారు, అది వేరే విషయం. అది ఇక్కడ చెప్పరు. వాళ్ళ సైన్యానికి సంబంధించిన వేరే వాళ్ళకి ఎలా చెప్తారని. పైగా ద్రోణాచార్యుని ప్రైవేట్ స్కూల్ ప్రిన్సిపాల్ ఆయన, ఆయన జీతం ఇచ్చి ఇంట్లో వసతి అన్ని పెట్టి పెట్టుకున్నారు. ఇక్కడ పెద్దవాళ్ళు చెప్పినట్టు వినాలి కానీ ఈయన ఇష్టం వచ్చినట్టు చెప్పడానికి వీల్లేదు ఇక్కడ. అందుకే రాజకుమారుడైన అర్జునుడు ఒత్తికి ద్రోణాచార్యుడు లొంగవలసి వచ్చింది. ద్రోణాచార్యుడు సహజంగా మోసం చేసే ప్రవృత్తి కాదు. ఏకలవ్యుని శిక్షించినందుకు ఆయన ఎంత బాధపడ్డాడో తర్వాత వ్యాసభారతంలోనే ఉంది. కుళ్ళిపోయాడు ఆ బ్రాహ్మడికి, వారం రోజుల పాటు నిద్రపట్టలేదు. తప్పు చేశా, తప్పు చేశా, తప్పు చేశా. ఈ తప్పు ఆయన ఊరికే కొట్టలేదండి. ఇక్కడ ఏకలవ్యుడు వేలు గోయించబట్టే అక్కడ ఆయన జుట్టట్టుకుని ధృష్టద్యుమ్నుడు నడికేస్తున్నా సరే ఎవడి కోసం ఈ పని చేశాడో ఆ అర్జునుడు ఎదురుగా ఉండి కూడా ఆయన కాపాడలేకపోయాడు. కర్మఫలం అంటే అంతే, తిరుగులేదు అక్కడ. అనుభవించాడు ఆయన వెంటనే. మరి ఈ ఎవడు అర్జునుడి కోసమే కదా ఈ పనంతా చేసిన. అర్జునుడు అడిగాడు స్పష్టంగా, వ్యాసభారతంలో ఉంది ఇది, నన్నయ్య గారి భారతంలో ఉంది. నన్ను జగదేక వీరుణ్ణి చూస్తానన్నారు, మీరు జగదేక వీరుణ్ణి చేస్తారు కదా, నేను అతిలోక సుందరిని ముందే చూసుకున్నా, ఇక్కడ నన్ను చేయకపోతే ఎలాగ? అక్కడ ఎవడో ఇంకొక ఆయన ఉన్నాడు, కుక్క నోట్లో బాణం వేశాడు, ఆ బాణాలు నేనేయలేనని ద్రోణాచార్యుని ఒత్తిడి చేశాడు. ఏం చేస్తారండి మేనేజ్మెంట్ ఒత్తిడి చేస్తే ప్రిన్సిపాల్ ఏం చేస్తారండి? ఎవడికి మార్కులు ఏమంటే వాడికి వేస్తాడు, లేదా ఉద్యోగం పోతుంది అక్కడ. ద్రోణాచార్యులు ఏమీ అంత సత్యనిష్టా గరిషుడని ఎక్కడా చెప్పాల. భీష్ముడు గుందా నిష్ట ఈయనకి లేదు. భీష్ముడిలోనూ సత్వరజో గుణాలున్నా సత్వగుణం ఎక్కువ, ద్రోణాచార్యుల్లో రజస్తమో గుణాలున్నా రజోగుణం ఎక్కువ, అశ్వత్థామలో రజస్తమో గుణాలున్నా తమో గుణం ఎక్కువ. ఏ గుణాన్ని బట్టి వాళ్ళు ప్రవర్తిస్తారు. అందుకని ద్రోణాచార్యులు చేసిన తప్పు ఏమిటంటే ఇది. ఈయన వచ్చి వీళ్ళు చూశారు ఇక్కడ నుంచి, వెంటనే వాళ్ళు అసూయకు లోనయ్యారు. పాండవులు కౌరవులు ఇద్దరు కలిసే ఉండేవారు, అప్పుడు ఏ విభేదాలు లేవు, ఒకటే కౌరవ సైన్యం అనేవారు, కురు రాజకుమారులు అనేవారు. వాళ్ళంతా అప్పుడు ఎలా ఉన్నారో చెప్పాడు ఇక్కడ స్పష్టంగా. ఆ రాజకుమారులందరూ పరస్పర వక్త్ర విలోకన క్రియా వ్యాజమునన్ తదీక్షణ నివారితులైరి అతి మత్సరంబునన్. వాళ్ళు ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకున్నారు. ఎందుకని? ఎవడైనా ఎదుటివాడు ఒకడు వేదిక మీద ప్రజ్ఞ ప్రదర్శిస్తున్నప్పుడు లేదా క్రీడల్లో ప్రజ్ఞ ప్రదర్శిస్తున్నప్పుడు ఆ ప్రజ్ఞను ఒప్పుకోవడం ఇష్టం లేనప్పుడు ఆ సమయంలో వాటర్ బాటిల్ ఉపయోగిస్తాడు, కూల్ డ్రింక్ తాగుతాడు, ముఖం తిప్పేస్తాడు పక్కకి.
ఎందుకంటే వాడి ప్రజ్ఞ కనపడుతోంది అక్కడ ఆటల్లో. ఆ ప్రజ్ఞకి చప్పట్లు కొట్టడం వీడికి ఇష్టం లేదు. వీడిది పాకిస్తాన్ వాడు అనుకుందాం. ఇండియా క్రీడాకారులు బాగా ఆడుతుంటే పాకిస్తాన్ వాడికి చప్పట్లు కొట్టడం ఇష్టం ఉండదు. వాడు ఏం చేస్తాడు, అసలు చూడనట్టుగా అక్కడ థమ్సప్ తాగుతాడు. అలాగే సరిగ్గా నన్నయ్య గారు ఎంత మనస్తత్వ విశ్లేషణ చేశాడు అంటే, ఇతని ప్రజ్ఞను అంగీకరించడం ఇష్టం లేక వాళ్ళు ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకుంటూ కాలక్షేపం చేశారు. కారణం అతి మత్సరం, మాత్సర్యం కలిగిందని చెప్పాడు. ఇందులో పాండవుల్ని కానీ అర్జునుడిని కానీ ద్రోణాచార్యుని కానీ వెనకేసుకు రావాల్సిన పని మనకేమిటి? మనం ఎవరి పార్టీ? మనం ధర్మం పార్టీ. మొహమాటం ఏమీ లేదు ఇక్కడ. ఏది ధర్మమో ఆ పార్టీ మనం. మంచిది. పురాణ పాత్రల విషయంలో పక్షపాతాలు ఏమి అవసరం లేదు. తప్పు చేసినా కూడా తప్పు చేయడని చెబుతాం ఇక్కడ. ఆయనకి ఏదో చెప్పి పూర్వజన్మల కథలు పెట్టి సమర్థించాల్సిన పని మనకేమిటండి? ఏం లేదు ఇక్కడ. అంత స్పష్టంగా భారతీయ నాగరికత కులం వైపు నిలబడలేదు, గుణం వైపు నిలబడింది, ధర్మం వైపు నిలబడింది ఖచ్చితంగా. అది మనకి పూర్తిగా ఉదాహరణ ఉన్నాయి. అందుకని ఈ మేనత్త కొడుకు ఉదాహరణ లెక్క. ఈయన మూడో మేనత్త కొడుకు, నాలుగో మేనత్త పృథ, ఐదో ఆవిడ కూడా తక్కువగా రాజాధిదేవి. ఆవిడ అవంతి రాజుకి ఇచ్చి పెళ్లి చేశారు. వాళ్ళకి విందాను విందులను ఇద్దరు పుట్టారు. ఈ విందాను విందులు ఇద్దరు కౌరవపక్షంలో పోరాడారు, అర్జునుడి చేతుల్లో చనిపోయారు. ఆ మళ్ళీ ఆ అవంతీదేవికి, ఆ రాజాధిదేవికి ఒక కుమార్తె ఉంది, మిత్రవింద. ఆవిడ మళ్ళీ కృష్ణుని 8 మంది భార్యల్లో ఆవిడ ఒకత్తి మేనత్త కూతుర్నే చేసుకున్నాడు. ఇది చరిత్ర. ఇందులో ఏమి వేరే రకాల కులాలు గొడవలు పెట్టుకోవాల్సింది ఏం లేదండి. ఏకలవ్యుడు ఏదో దుర్మార్గుడు, ఘటోత్కచుడు, ఇవన్నీ కథలన్నీ కలిపేసేసి పెట్టేసి కృష్ణుడు ఇంతమందిని చంపడానికే పుట్టాడు, భగవంతుడు జనాన్ని చంపడానికి పుడతాడా? ఏం మాట్లాడతారండి? జనాభాను తగ్గించడం కోసం దేవుడు పుట్టడండి, ధర్మరక్షణ కోసం దేవుడు పుడతాడు. తప్పనిసరి పరిస్థితుల్లోనే రామాయణ యుద్ధం కానీ భారత యుద్ధం కానీ జరిగే చిట్ట చివరి వరకు శాంతి ప్రయత్నం చేశాడు కృష్ణ పరమాత్మ. రాయబారానికి వెళ్ళాడు, విఫలమవుతుందని తెలుసుండు కూడా. కర్ణరాయబారం కూడా చేశాడు, అది అంతకంటే విఫలమవుతుందని తెలుసు. కానీ పొరపాటునైనా కర్ణుణ్ణి యువతలకి లాగ్గలిగితే యుద్ధం ఆగిపోయేది. ఎందుకంటే దుర్యోధనుడు కర్ణుడిని ఒక్కడనే నమ్మాడు. యుద్ధం ఆపడానికి చేసిన ప్రయత్నం తప్ప కర్ణుడు అనేటువంటి ఓ అర కేజీ బంగారాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి నెగ్గించడానికి కాదు. అక్కడ ఈ కర్ణుడు గారు లేకపోతే నెగ్గడాలు ఏమి ఆగవు ఇక్కడ. ఆ కర్ణుడు అర్జునుడి చేతుల్లో ఇదివరకే 4 సార్లు ఓడిపోయాడు, అందరికీ తెలుసు. ద్రౌపది స్వయంవరం అప్పుడు, ఉత్తర గోగ్రహణం అప్పుడు, ఎన్నిసార్లు అంటే ఘోషయాత్ర అప్పుడు, ఇంకా ఊరికే ఇది 4th match 5th match అనేది. 4 సార్లు ఓడిపోయినప్పుడు 5ోసారి గెలుస్తాడు ఇక్కడ. ఈయన్ని గెలిపించడం కోసం పెద్ద అంత ప్రయత్నాలు చేయాల్సిన అవసరం కృష్ణ పరమాత్మకి ఏం లేదు అక్కడ. ఆయన ప్రయత్నం వల్ల ఏంటంటే దుర్యోధనుడు వీడొక్కడే నమ్మాడు. ఆయనకు ఆ జన్మరహస్యం చెబితే ఆ మమకారం కొద్దీ వచ్చేసాడు అనుకో, ఇక యుద్ధం క్లోజ్ అయిపోయినట్టే లెక్క. దుర్యోధనుడు నాకు రాజ్యం అక్కర్లేదంటాడు, వాళ్ళ అనుబంధం అటువంటిది అని ప్రయత్నం చేశాడు. అంటే శాంతి, నోబెల్ శాంతి బహుమతి ఏదైనా ఇస్తే కృష్ణ పరమాత్మకి ఇవ్వాలండి. మొత్తం శాంతి కోసమే ప్రయత్నించాడు. మనకు తెలియక కొంతమంది వ్యాఖ్యానాలు ఏమిటంటే భూభారం తగ్గించడానికి దేవుడు అవతరిస్తాడు, భూభారం తగ్గించడానికి ఆటం బాంబు చాలు, దేవుడు ఎందుకు పని లేక.
దేవుడు అవతరించేది భూభారం జనాన్ని చంపడానిక? చాలా స్పష్టంగా వరాహ పురాణం సహా అన్ని పురాణాల్లో ఉంటుంది. భూదేవి వెళ్ళి మొత్తుకుంటుంది భూభారం పెరిగిందని. ఎప్పుడో తెలిసే జనాభా పెరిగినప్పుడు కాదు, దుర్మార్గుల సంఖ్య పెరిగినప్పుడు మొత్తుకుంటుందండి ఆవిడ. సన్మార్గులైన వాళ్ళు 140 కోట్లు కాదు, 1000 కోట్ల మంది జనం ఉన్నా భూదేవికి భారం కాదు. దుర్మార్గుడైన వాడు ఒక్కడున్నా భారమే. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మన హిందూ పురాణాల నుంచి నరకాసురుడు స్పష్టంగా భూదేవి కుమారుడు అందరికీ తెలుసు. ఆవిడే తర్వాత జన్మలో సత్యభామ. తన కుమారుణ్ణి చంపేయమని తన భర్తను అడిగినటువంటి త్యాగశీల భారతీయ మహిళ భూదేవి లెక్క అక్కడ మనకి. నీ కొడు ఆవిడ కావాలని కంది వరాహ అవతారంతో భూమిని ఉద్ధరిస్తూ ఉంటే ఇలా భూమండలం రూపంలో ఉద్ధరించడం కాదయ్యా, లక్ష్మీదేవి నీ కౌగిలిలో పరవశించింది, నాకు కూడా అలా నిన్ను వివాహం చేసుకోవాలనుందంటే అప్పుడు స్వామివారు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి అయ్యాడు. ఊరికే అవ్వలేదు ఎక్కడ. ఆ భూదేవి కోరింది వరం కుమారుడు కావాలని ఇచ్చాడు. కుమారుడు కావాలని అడుగుతాం, మనం కూడా చాలా అడుగుతాం కదా, చెట్ల చుట్టూ తిరిగి పుట్ల చుట్టూ తిరిగి కుమారుడు కావాలని అడుగుతాం. వాడు మొత్తం 25 ఏళ్ళు వచ్చి మన కూడా కోర్టుకు తీసుకెళ్ళాక జైలుకి తీసుకెళ్ళాక ఎందుకు వచ్చాను కుమారుడు అంట. అప్పుడు దేవుడు ఏమంటాడు, కుమారుడు కావాలి అన్నావు కానీ మంచి కుమారుడు కావాలని అనలేదు కదా. ఒకవేళ మంచి కుమారుడు అన్నాను, ఒక మంచి కుమారుని ఇస్తాడు. వాడికి ఇంటర్మీడియట్లో ర్యాంకు రాదు, ఎంసెట్లో ర్యాంకు రాదు. మనకు మంచితనం కాదు కదా, ర్యాంక్ ముఖ్యం మనకి. మళ్ళీ ర్యాంక్ అంటాం. అప్పుడు దేవుడు ఏమంటాడు, ర్యాంకు సహిత మంచి కుమారుడు అని అనలేదు కదా. ఎప్పుడు వరాలకి శాపాలకి లాంగ్వేజ్ is important. పిచ్చి కోరికలు గుళ్ళోకి వెళ్ళి కోరకూడదండి. దేవుడు చాలా తెలివైనవాడు. మన బోడి గ్రహాలకి ఇంత తెలివితేటలుంటే దేవుడికైనా తెలివితేటలుంటాయి. మనకున్న మెదడుకి ఏదో సగం పనిచేస్తుంది, సగం పనిచేయదు, సగం మందికి మోకాల్లో ఉంటుంది. మనం వరం కోరుతామండి ఇక్కడ. ఏ వరము కోరకుండా గుళ్ళోకి వెళ్ళి నాకు తెలియదు నన్ను కాపాడంటే అన్ని విధాలా కాపాడతాడమ్మా. దేవుణ్ణిగా కోరాల్సిన వరం అదొక్కటే. అది ఏకలవ్యుని చరిత్ర ఫౌండేషన్ ఆ పేరు మీద ఉంది కాబట్టి కాస్త చారిత్రక విషయాలు పురాణాల ఆధారంగా కాదు, ఇందులో పురాణం లేదు గమనించండి. ఇది ఇతిహాసం, భారతం ఇతిహాసం, రామాయణం కావ్యం, భాగవతం పురాణం. నేను భాగవతంలో చెప్పట్లా, పురాణాల్లో కల్పిత కథలు కాదు, సింబాలిక్ కథలు కొన్ని ఉంటాయి. ప్రతీకాత్మక గజేంద్ర మోక్షం ఇలాంటివి సింబాలిక్, అవి వాస్తవంగా జరిగే ఘట్టాలు కావు. ఏనుగల పద్యాల్లో ఏడవదు, ఉత్పలమాల్లో చంపకమాల్లో కుదరదు కాదు, అది సింబాలిక్. అది సగటు మానవుడు గజానికి ప్రతీక. ఆ కాసారం అంటే సంసారం, ఆ పట్టుకున్న మొసలే తాపత్రయమనే మొసలి, కాపాడినవాడు భగవంతుడు. భాగవతంలో ఇలాంటి కథలు ఉంటాయి, అది పురాణం. మీకు భారతంలో ఉండదు అటువంటివి, రామాయణంలో ఉండవు. రామాయణం కావ్యం. కావ్యం ఏమిటి? చరిత్ర జరిగింది, దాన్ని వాల్మీకి కావ్యంగా మలిచాడు. కావ్యంగా మలిచేటప్పుడు అతిశయోక్తులు ఉంటాయి, వర్ణనలు ఉంటాయి. 10 మంది పోతే 10,000 మంది పోయారని రాస్తారు. కవి అంటే అంతే. మా కవులకు ఉండే బలహీనత ఏమిటంటే ఇద్దరు చప్పట్లు కొడితే ఇంటికి వెళ్ళి మా ఆవిడికి నేను 2,000 మంది కొట్టారని చెప్తాను.
ఎందుకంటే ఆవిడ రాలేదు కదా ఇక్కడికి. ఆవిడ వస్తే నేను చూశాను అంటుంది ఆవిడ. మా బలహీనత అమ్మ అది, మాకు చప్పట్లు కావాలి. ఎందుకని కప్పట్లు కొట్టగానే ఏమంటాం, అద్దరిపోయింది హాలంతా, ఏం అదిరిపోలేదు ఇక్కడ. ప్రతి కవికి ఉంటుంది ఇది, ఇందులో ఎవరికి భేదం ఏం లేదు. అందుకని ఎప్పుడు యుద్ధంలో ఒక 10,000 మంది పాల్గొంటే 10 కోట్ల మంది పాల్గొన్నారు, అది అంతే కావ్యం. అది అలా అర్థం చేసుకో అంతే, నువ్వు లెక్కలెట్టేక. మంచిది 11,000 అంటే 30,000, ఇవన్నీ లెక్కలు పెట్టేయకూడదు అక్కడ. 11 ఏళ్ళు పరిపాలించినా మంచిదేనండి రామచంద్రమూర్తి, చాలు. ఈ దేశాన్ని వచ్చి 11 ఏళ్ళు పరిపాలించమని సరిపోతుంది, చాలు. ఎంతకంటే ఏం కావాలండి ఇక్కడ దేశం బాగుపడడానికి? ఆ వేలు లక్షలు లెక్కలు పెట్టకూడదు. అందుకని కావ్యం అది. భారతంలో మీకు ఆ లెక్కలు తేడాలు ఉండవు. అది ఇతిహాసం. ఇతి ఇహ ఆసం, ఇతి ఈ రకంగా, ఇహ ఇక్కడ, ఆసం ఒకప్పుడు జరిగింది. It is a history. భారతంలో అటువంటి ఉండవు, అతిశయోక్తులు ఉండవు మీకు. వ్యాసుడు కథారచయిత, వాల్మీకి కవి, చాలా తేడా ఉంది. వ్యాసుడు వాల్మీకి ప్రధానంగా కవి, వ్యాసుడు కథారచయిత. ఆయన కథను నడిపిస్తాడు, మలుపులు తిప్పుతాడు. తిరుపతి కొండ మీద కారు డ్రైవర్ కూడా ఆయన మలుపులు తిప్పడు, తిప్పేస్తాడు మొత్తం అక్కడ, ఇలా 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 తిప్పేస్తాడు. అద్భుతమైన కథారచయిత. వ్యాసభారతం కథల కోసం చదవాలి, కవిత్వం కోసం కావాలంటే రామాయణం చదువుకోవాలి. అందులో ఇది ఉంటుంది, ఇందులో అది ఉంటుంది, కానీ ప్రాధాన్యం చెబుతున్నాను నేను. ఇది ఏకలవ్యుని చరిత్ర. ఈ చరిత్రను ముందు జనంలోకి తీసుకెళ్ళి ఎక్కడా ఏకలవ్యుడికి చరిత్ర అన్యాయం చేయలేదు, వ్యక్తులు చేశారు, వ్యక్తులు దాని ఫలితం అనుభవించారు.